శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే శుక్రవారం. ఈ ప్రత్యేక శుక్రవారం చంద్రుడికి 2, 3 పాదాలతో ఉత్తరా నక్షత్రం కన్యారాశిలోకి చేరారు. అంటే కన్యారాశి అంటే ద్వాదశ భావం, అంటే 12వ రాశిలో చేరినప్పుడు విపరీతమైన ధనం ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా కనిపిస్తుంది. చంద్రుడు శక్తివంతుడుగా బలహీనంగా మన రాశికి 12వ రాశిలో చేరితే వ్యయరాశ్యాధిపతి అయినప్పుడు విపరీతమైన మనసు గందరగోళంగా ఉంటుంది. ఏ నిర్ణయాన్ని సరిగ్గా తీసుకోలేని పరిస్థితిలో మీరు ముందడుగు వేయాల్సి వస్తుంది. కొంచెం సూర్య ఉదయం నుంచి కొంచెం ఆలోచనల్లో కానీ మీ యొక్క సలహాలు కానీ ఇతరుల ద్వారా తీసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు కోరుకున్న వస్తువులు కొనుక్కోవడానికి కానీ, గృహ అలంకరణ విషయాల్లో కానీ మీరు తీసుకున్న ప్రతి డబ్బుకి ఎక్కువగా ఖర్చు అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మనతో ఉన్న డబ్బులే కాకుండా మనతో పొదుపు చేసిన డబ్బులు కూడా వాడుకునే అవకాశం ఈరోజు ప్రత్యేకంగా కనబడుతుంది. ఎక్కువగా ఆనందాన్ని చూడాలి, దాంట్లో కొంచెం మానసిక ఒత్తిడి కూడా కలిగించుతుంది. ఈ నక్షత్రాల బలం సూర్యచంద్రుడు నక్షత్రాధిపతులు ద్వితీయ నక్షత్రాల బలం ఈరోజు సంపూర్ణంగా కనబడుతుంది. సూర్య ఉదయం నుంచి కార్యసిద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా కొంచెం ఆలస్యమైనా కూడా తొందరగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత వచ్చే చంద్రుడు మనోబలం కలిగిన చంద్రుడు వల్ల ఆత్మీయులతో స్నేహితులతో కలుసుకునే అవకాశం ఈరోజు ప్రత్యేకంగా కనబడబోతుంది. మనం ఇష్టపడిన వారు ఈరోజు వాళ్ళతో కలుసుకోవడం, మనస్సు విప్పి మాట్లాడుకొని ప్రత్యేకంగా చొరవతో ముందుకు పోవడానికి ఈరోజు ఒక ఆత్మ బలం కారకుడుగా తయారవుతారు చంద్రుడు. భాగ్యరాశిలో ఉన్న గురువు తృతీయ రాశిలో ఉన్న కుజుడికి సంపూర్ణ బలం ఉండడం వల్ల మనం ఎదురు చూస్తున్న బ్యాంక్ రుణాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, పరిశ్రమలో అభివృద్ధి పరుచుకొని ముందుకు పోయే వాళ్ళు, అలాగే విద్య అంటే విదేశీయ విద్య కోసం ప్రయత్నిస్తున్న చిన్నారులు, విద్యార్థులకు కూడా కలిసి వచ్చే అవకాశం కూడా ఉన్నది. కొంచెం ఆలస్యమైన కొంచెం ప్రశాంతతగా ఉండండి. తరువాత మీకు సంపూర్ణంగా సమాచారం అందిన తర్వాత శుభ ఫలితాన్ని అందుకునే అవకాశం ఈరోజు కలిగిస్తుంది. అందువల్ల ఈరోజు దైవారాధన కార్యక్రమాల్లో అమ్మవారి గుడికి దుర్గాదేవి దేవదర్శనం కానీ, లక్ష్మీ నరసింహస్వామి దైవారాధన పూజలు చేయడం మంచిది. అందువల్ల ముందస్తు ప్రణాళిక సంకల్పం సిరుస్తుంది. ముఖ్య వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. తొందరపాటు పనికిరాదు. చేపట్టే పనుల్లో పూర్తి అయ్యే క్రమంలో అనేక ఆటంకాలు ఎదురవుతాయి.
ప్రశాంతంగా ఆలోచిస్తే వాటి అధిగమించుతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మనస్తాపానికి గురి చేసే అంశాలు దరి చేయకండి. ఆరోగ్య నిరీక్షణ చేయకండి. ఈరోజు ఆత్మీయులతో సహకారం అవసరం. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాన్ని మీరు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు పోవాలి. మనోబలం ముందుకు సాగి బంగారు భవిష్యత్తు బాటలు వేస్తారు. ఆర్థికంగా మంచి ఫలితాలను గురించి ఈరోజు గొప్ప ఆలోచనలు చేకూర్చుకుని అనుకున్నది సిద్ధిస్తూ ముందుకు పోవడానికి ప్రయత్నించాలి. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయి. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులను చర్చించి ముందు సాగండి. తోటి వారి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. మీ యొక్క సొంత మేలుకు జరిగే విషయాలలో మీరు చురుకుదనంగా ఉండే అవకాశం ఉంటుంది. పట్టుదలతో పనిచేయాలి. ఈరోజు విజయాన్ని వరించేలాగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళాలి. పరిస్థితులు అనుగుణంగా ముందుకు సాగండి. స్వస్థాన ప్రాప్తి కలిగిన చోట ప్రత్యేకంగా మీకు సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యం చేసే కార్యాలు మంచిని చేసే విధానాల్లో మీరు ముందంజనలోకి ఉంటారు. సాగు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ అవసరం. ముఖ్య విషయాలు తొందరపడవద్దు. ఆచితూచి ముందుకు సాగాలి. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. నక్షత్రాల బలమే కాకుండా అదృష్ట బలం అనేది కూడా ఉంటుంది. అందువల్ల మీరు స్థిరాస్తుల విషయాల్లో కానీ కోర్టు కేసుల్లో కానీ తుది తీర్పు అనేది మీ వశం అవ్వడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు అభివృద్ధి పరచుకోవడానికి ఈరోజు ఒక పక్కా ప్రణాళికతో సిద్ధం చేసుకున్న మీ వ్యాపారాన్ని మొదలెట్టడానికి ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజుగా చెప్పవచ్చు. ఈరోజు ఆరోగ్యం ఆందోళన. నేడు కొన్ని ఆరోగ్య సంబంధించిన సమస్యల కారణంగా ఈరోజు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటుంది. మీరు ప్రత్యేక రోగనిరోధక శక్తిని, మానసిక బలాన్ని పెంచుకోండి. భావోద్వేగాలకు మీరు అనుకోకుండా ఎవరిని భావాలను గాయపరిచేలా కొంచెం అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. మధ్యకాలంలో పెంచుకున్న ఒత్తిడి మీరు తేలిగ్గా చూసుకోగలుగుతారు. వ్యక్తిగత జీవితానికి కావలసిన శృంగారాన్ని అవస్థలు విదితమవుతాయి, కానీ స్వల్పకాలం పాటు ఉంటాయి. ఇంటి వాతావరణం కొంచెం మెరుగైన విషయాల్లో బలపడుతుంది. భార్యాభర్తల్లో ఐకమత్యం పెరుగుతుంది. అలాగే తల్లిదండ్రుల సహాయ సహకారాలు మీకు హెచ్చుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వృత్తిపరమైన హెచ్చు తగ్గుల అవకాశాలు ఉన్నాయి. సృజనాత్మక మరియు తెలివి ఉపయోగించి మంచి ఫలితాలు పొందడానికి మీ అవకాశాలు మెరుగుపరుచుకోవచ్చు. పని వద్ద మీ బాధ్యతలు ప్రభావం పెరగవచ్చు. ఆర్థిక దృష్టికోణం నుండి ఈరోజు మాదిరిగా ఉంటుంది. అదృష్టం వివేకపూరితమైన ఎంపికలు చేయడం ఈవేళ ఒక మంచి రోజు. మీ భవిష్యత్తు గురించి మీరే ఆలోచించి ప్రారంభించవచ్చు. ప్రయాణం మీ అధికారిక లేదా అధ్యయనం ప్రయోజనం కోసం ప్రయాణించు. మీ ప్రయాణంలో ఉన్నప్పుడు ఆహార నియమాలు కానీ జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తులారాశి వారికి అదృష్ట దినం మధ్యమంగా ఉన్నది.